శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: దేవుడు అంటున్నారు కదా, పిలవండి. ఆయన దేవుడైతే తప్పకుండా మీ దగ్గరికి రావాలి కదా. మీ పిలుపుకి ప్రసన్నుడై వస్తే తప్పకుండా మీకిస్తాను అన్నాడు సుల్తాను. ఆ మూర్తికి ఏమని నామకరణం చేశారు రామానుజులు? విగ్రహాలన్నీ దేహలీ నగరం తరలించబడినట్లుగా కర్ణాకర్ణిగా విన్న గ్రామీణులు పెద్దల మాటలు విని తాను ఆ విగ్రహాన్ని తెచ్చే యాత్రలో పాల్గొనడానికి రాజు విష్ణువర్ధనుడు సిద్ధపడ్డాడు. అయినా రాజును వదిలి గ్రామీణులను తీసుకుని రామానుజులు దేహలికి బయలుదేరారు. అక్కడి సుల్తాన్ను కలవడానికి అంగీకారాన్ని పొందారు. రామానుజుల వారి రాకను తెలుసుకుని సుల్తాన్ ఆశ్చర్యపడ్డాడు. పరమ సాత్వికులని తెలిసి వారితో సంవాదానికి అంగీకరించాడు. రామానుజుల వారు ఆలయ వివరాలు చెప్పి తమ విగ్రహాన్ని తిరిగి ఇప్పించమని కోరారు. ఇలాంటివి విశ్వసించని ఆ సుల్తాన్ వెటకారంగా, దేవుడు అంటున్నారు కదా, పిలవండి. ఆయన దేవుడైతే తప్పకుండా మీ దగ్గరికి రావాలి కదా. మీ పిలుపుకి ప్రసన్నుడై వస్తే తప్పకుండా మీకిస్తాను అన్నాడు సుల్తాను. విశ్వాసం మూర్తీభవించిన రామానుజులు రాజుగారి సవాలుకు అనుకూలంగా స్పందించారు. అలా మా దేవుడు వస్తే ఆ మూర్తిని తీసుకుని తిరిగి వెళ్ళడానికి వ్యవస్థనంతా చేసి పెడతారా అని ప్రశ్నించారు రామానుజులు. రాజు దానికి అంగీకరించాడు కూడా. నిమీలిత నేత్రుడై రామానుజులు చేసిన ప్రార్థన ఫలించింది. శంఖ చక్రాలతో సలక్షణంగా ఉండే శ్రీరామ పిళ్ళై విగ్రహం రామానుజుల వారి ఒడిలో చేరింది. సభలో చప్పట్లు, సుల్తాన్ ముఖంలో ఆశ్చర్యంతో సంతోషం, రామానుజుల వారి కనులలో ఆనంద బాష్పాలు ఒకేసారి ఆవిర్భవించాయి. సుల్తాన్ తన మాటకు కట్టుబడి వీరందరికీ తిరుగు ప్రయాణానికి పూర్తి వ్యవస్థ చేశాడు. క్షణకాలం కూడా వ్యర్థం చేయకుండా రామానుజులు పరివారం కూడా ఆ వాహనాల్లో తిరుగు ప్రయాణం చేసి మేలుకోట చేరారు. స్వతంత్ర సన్నిధిగా ప్రతిష్ఠించి ఆయనకు సెల్వపిళ్ళైగా నామకరణం చేశారు. గతంలో రాజుగారు చూపిన వజ్రకిరీటం సరిగ్గా ఈయనకి సరిపోవడంతో ఆయనే ఈయన అని నిశ్చయించారు. శిథిలమైన ఈ సన్నిధి దశాబ్దాల తరువాత తిరిగి ఇలా రూపుదిద్దుకుంటున్నందుకు అందరూ ఆనందపరవశులయ్యారు.
కిరీటధారణ చేసిన పాల్గొన మాసపు పుష్యమి నక్షత్ర దినాన్ని ఇప్పటికీ వైరముడి ఉత్సవంగా జరుపుతున్నారు. ఇంతలో సుల్తాను అంతఃపురంలో కలకలం బయలుదేరింది. యువరాణి మందిరంలో ఆమె భద్రంగా దాచుకున్న క్రీడా విగ్రహం మాయమైంది. ఎవరు తీశారో తెలియలేదు. సుల్తానుకు ఫిర్యాదు చేసింది. విషయం సుల్తాను గ్రహించాడు. రామానుజుల ఒడి చేరగా సలక్షణంగా తాను పంపించింది ఈ విగ్రహమే అని గుర్తించాడు. గదిలోంచి రామానుజుల ఒడిలోకి చేరిన మాయ అర్థం కాకపోయినా జరిగిన విషయం యువరాణికి చెప్పి దానిని తిరిగి తేవటం సాధ్యం కాదని ఆమెను ఓదార్చే ప్రయత్నం చేశాడు. ఆమె వినలేదు. సరికదా తాను కూడా అటే వెళ్ళి విగ్రహాన్ని తెచ్చుకుంటానని మొండికేసింది. చేసేది లేక తగిన భద్రతతో సుల్తాను ఆమెను పంపాడు. ఆమె తిరునారాయణపురం చేరేనప్పటికీ పది రోజులు గడిచిపోయింది. శాస్త్రీయంగా ప్రతిష్ఠితమైన మూర్తి దగ్గరకు చేరడానికి నియమాలు ఒప్పుకోలేదు. ఆ ఎడబాటును ఓర్వలేని ఆమె అక్కడే అసువులను బాసింది. గోదాదేవి వంటి ఆమె ఆర్తికి అచ్చెరువు చెందిన రామానుజులు ఈమె సామాన్యురాలు కాదని, లక్ష్మీదేవి అంశగా ఈమె ఆరాధనలు అందవలసిందే అంటూ ఆమెకు బీబీ నాచియార్ అని నామకరణం చేశారు. ఈమెనే తులుక్కనాచియార్ అని కూడా అంటారు. ఈమెకు తగిన ఆరాధనను వ్యవస్థ చేసి రామానుజుల వారు తన హృదయ వైశల్యాన్ని చాటుకున్నారు. పై ప్రశ్నకు సమాధానం సెల్వపిళ్ళై అని నామకరణం చేశారు రామానుజుల వారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామాను.